మాకు కూడా కొంచెం పంపించండి guys.
Hi guys, welcome back to our channel. ఈరోజు మేము కొండవీడు ఫోర్ట్కి అయితే వెళ్తున్నాం గాయస్. వర్షం కూడా పడుతుంది గాయస్. నేను అయితే స్టార్ట్ అయిపోయాను. మౌలాలి ఉన్నాడు కదా, రీసెంట్గా నేను పెళ్ళి అయిపోయింది, తన ఫ్యామిలీ కూడా వస్తున్నారు గాయస్. వాళ్ళంతా వచ్చిన తర్వాత అక్కడ డైరెక్ట్గా అక్కడ కలుద్దాం గాయస్. మాటూరు నుంచి బోయపాలెం అయితే అంతవరకు అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి మౌలాలి, తీద్దాం గాయస్. చూడండి వెనక కొండలు అన్నీ కూడా సూపర్గా అయితే కనిపిస్తున్నాయి గాయస్. దారి మధ్యలో బోయపాలెం దాటిన దగ్గర నుంచి ఇట్లానే వస్తాయి గాయస్ అన్నీ అయితే. ప్రసాద్ అయితే, ఛీ, ప్రసాద్ కాదు, మౌలాలి అయితే ముందుకెళ్ళిపోయాడు. ఇంకా చూద్దాం గాయస్. ప్రసాద్ అయితే షిరిడి వెళ్ళాడు గాయస్. ఆ వ్లాగ్ తీస్తానన్నాడు, తీస్తే నేను దీంట్లోనే షేర్ చేస్తాను, లేకపోతే ఈ టూర్ చూసేద్దాం గాయస్. ఈ కొండవీడు ఫోర్ట్ చూడండి, ఇదంతా బార్కి ఇంకా ఇట్లాగా వస్తూ ఉంటాయి గాయస్. వర్షం అయితే పడుతుంది గాయస్ చూడండి, ఇప్పుడే లైట్గా తగ్గింది గాయస్. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. వాళ్ళైతే అట్లా కార్లో బుక్ చేసుకుని వస్తున్నారు, మేమైతే ఇద్దరం బైక్స్ మీద వచ్చేస్తున్నాం గాయస్. వర్షం అయితే ఎక్కువ అయితే ఇంకేం చేయలేము గాయస్ ప్రజెంట్ అయితే. చూడండి రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, కొంచెం స్లిప్పరీగా కూడా ఉంది గాయస్. చూద్దాం అక్కడ పోయిన తర్వాత ఇంకా అప్డేట్ ఇస్తాను. దారి పొడుగునా ఇట్లాగే కొండలు అయితే అన్నీ ఎలా ఉన్నాయో చూడండి గాయస్. నేను ఒక పక్క బండి ఇంతకుముందే మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే వెళ్ళొచ్చారు గాయస్. అప్పుడైతే నేను వెళ్ళలేదు, ఎందుకంటే పాస్ట్లో నేను వెళ్ళున్నాను, అప్పుడు అంత ఏమీ లేదు గాయస్. వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం ఇప్పుడు బెటర్గా ఉంది, రోడ్స్ అవన్నీ కూడా ఉన్నాయి, ఫోటోషూట్స్కి అయితే బాగుండిద్ది, బాగా ఉండిద్ది ఒకసారి అన్నారు గాయస్. అందుకే మళ్ళీ ఒకసారి వెళ్దామని నేను వీళ్ళ ఫ్యామిలీ వెళ్తుంటే వీళ్ళతో పాటు నన్ను అడిగారు గాయస్ వస్తారా అని. సరే అని చెప్పి మేము బయలుదేరిపోయాం గాయస్. ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ స్టార్టింగ్ ఊరు నుంచే ఆర్చి అయితే ఎంత బాగుందో. ఈ లైట్గా కొంచెం కొంచెం వర్షం అయితే పడతా ఉంది గాయస్. ఆ వర్షం పడటంతో ఈ రోడ్లు కానీ ఈ గ్రీనరీ కానీ ఎంత బాగుందో చూడండి గాయస్. ఇటు దారి పొడుగునా ఇట్లాగే ఆ రెండు సైడ్ గ్రీనరీ ఉంది, అందరూ పంట పొలాలు కూడా వేసేసారు గాయస్. ఇది మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళు అన్నీ వేసేసారు గాయస్. ఈ కొండలు చూడండి గాయస్ ఎంత గ్రీనరీగా ఉందో, న్యాచురల్ వ్యూగా చాలా బాగుంది గాయస్. నేను కొత్త మొబైల్ తీసుకున్నాను కదా, ఎడ్జ్ 50, మీరు అందరూ ఆల్రెడీ చూసుంటారు నా ప్రీవియస్ వీడియోలో. దాంట్లో నుంచే ఈ వీడియో షూట్ చేస్తున్నాను గాయస్. క్వాలిటీ అయితే సూపర్గా వస్తుంది, అందుకే గాయస్ నేను ఈ మొబైల్ని ప్రిఫర్ చేసింది అయితే. ఘాట్ రోడ్ అయితే అక్కడ చూపిస్తున్నాను చూడండి. చూడండి గాయస్, ఇంకా ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. చూడండి గాయస్ మనకి ఎట్లా కనిపిస్తుంది ఇదంతా. పైకి వెళ్ళిపోవాలి.
Ghat road starts. ఈ వీడియోకి ముందు ఉన్న క్లిప్లో గైస్ మనం అక్కడ చెక్ పోస్ట్ అయితే కొత్తగా పెట్టేశారు. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే ఆ చెక్ పోస్ట్ అనేది లేదు గైస్, ఇప్పుడు కొత్తగా పెట్టేశారు. బైక్ అయితే 60 రూపీస్ తీసుకుంటున్నారు గైస్. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు కూడా ఈ రోడ్డు అయితే వేసున్నారు. ఇదంతా అప్పుడే కొత్త కొత్తగా వేశారు గైస్. అప్పటికైతే ఇంకా గేట్ అయితే పెట్టలేదు అట్లాగా టోల్ గేట్ టైప్లో. ఇప్పుడు పైన కూడా ఆర్చి వచ్చేది గైస్. అక్కడ స్టార్టింగ్ ఆర్చి అంతవరకు కన్స్ట్రక్షన్ చేశారు. తర్వాత మళ్ళీ లోయలో టైప్ పోయినట్టు మళ్ళీ డౌన్కి వెళ్ళాలి గైస్. అక్కడ అదంతా మట్టి రోడ్డుగానే ఉంది. ఇప్పుడు అది కూడా తార్ రోడ్డు వేశారు అని చెప్పారు. అది మనం ఒకసారి చూద్దాం. అంత పైకి వెళ్ళాలి గైస్ ఇప్పుడు మనం. ఇదంతా ఘాట్ రోడ్ యొక్క సింబల్ గైస్. వైట్ ఎంత చూపిస్తుంది, ఎంత రోడ్డే గైస్. అంత పైకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఈ దారి మధ్యలో ఈ రాళ్ళు చూడండి గైస్, ఈ కొండ చర్యలు విడిగి పడుతున్నాయి అంటారు కదా, అట్లాగే రోడ్డు మధ్యలో కొన్ని అయితే పడి ఉన్నాయి గైస్. ఆల్రెడీ పెద్ద పెద్ద రాళ్లే పడి ఉన్నాయి గైస్. ఇప్పుడు న్యూస్ చూస్తే ప్రతి చోట్ల ఇట్లాగే పడుతున్నాయి. ప్రతి ఘాట్ రోడ్ని క్లోజ్ చేసి ఉన్నారు గైస్. ఈరోజు అయితే మేము సాటర్డే నిన్న అంటే నిన్నే ప్లాన్ చేద్దాం అనుకున్నాం గైస్. నిన్న వర్షం పడింది, అందుకనే ఈరోజు సడన్గా సండేనే రావాల్సి వచ్చేసింది గైస్. ఎందుకంటే పిల్లలకి సెలవులు ఉంది, ఆల్రెడీ కార్ వాళ్ళతో మాట్లాడి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు సండేని ఫిక్స్ చేశారు గైస్ ప్రోగ్రామ్ అయితే. ఈ క్లైమేట్ చూడండి గైస్ ఎంత న్యాచురల్గా అనిపిస్తుందో, వెనక గ్రీనరీ అదంతా. ఫోటోషూట్లకు అయితే చాలామంది వచ్చేసారు గైస్. ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా చేసేవాళ్ళు డ్రోన్ కెమెరాస్ అయితే తీసేసుకొని వచ్చారు. ఈ రూటు మధ్యలోనే నాకు 2 pairs of shootings జరుగుతున్నాయి గైస్. అదంతా చూసేసాము. ఆ తర్వాత చూడండి గైస్, చాలామంది వచ్చారు గైస్. సండే కాబట్టి మాతో పాటు చాలామంది ఉన్నారు. పైన మా ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడే చాలామంది బైక్స్ వాళ్ళు ఉన్నారు గైస్. చూడండి, సడన్ రిటర్నింగ్స్ ఉన్నాయి గైస్ అందరూ. చూడండి గైస్, నేను ఆర్చి అని చెప్పాను కదా, ఇంతవరకు అయితే ఇంతకు ముందే ఉన్నాయి గైస్. ఇక్కడ నుంచి అంత మట్టి రోడ్డే ఉంది నేను పాస్ట్లో వచ్చినప్పుడు అయితే. ఇక్కడ చూడండి, ఈ గేట్లు కూడా అప్పుడు లేవు గైస్. ఈ గేట్లు అయితే కొత్తగా పెట్టేశారు. ఆ తర్వాత ఇప్పుడు దాకా మనం హైట్కి ఎక్కాం కదా, ఇది మళ్ళీ డౌన్కి వెళ్ళిపోవాలి గైస్. ఇక్కడ నుంచి మళ్ళీ ఇది లోయలోకే ఉండిద్ది ఒక టైప్లో చూడాలనుకుంటే. మరి ఇట్లాగే మళ్ళీ డౌన్కి దిగుతాం గైస్. ఇటు దిగేటప్పుడు ఇటు చూపిస్తాను చూడండి, ఇది ఒక వ్యూ పాయింట్ గైస్. ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవడానికి అక్కడ చూపిస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది అక్కడ. నేను చూపిస్తాను. ఇటు ఇక పార్కింగ్ ప్లేస్కి వచ్చేసాం గైస్. ఇటు నా రైట్ సైడ్కి అయితే కార్స్ అన్ని పార్క్ చేసుకోవాలి. నేనైతే పార్కింగ్ చేసేసి వచ్చేస్తున్నాను చూడండి గైస్. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం గైస్. ఇంకా చూడండి గైస్, ఈ కొండ అంతా చూడండి. ఇక్కడ వరకు బైక్స్ అండ్ కార్స్ ఎలా ఉండిద్ది గైస్. ఇక్కడ నుంచి ఇక్కడ ఇంకా మనం బై వాకే వెళ్ళాలి ఇక్కడ నుంచి. స్టార్ట్ ఇక్కడే గాయస్. ఇంకా చూడండి అంతా ఫోర్టు దాని యొక్క మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు చాలామందికి, ఎవరికైతే తెలియదు ఒకసారి చూసేయండి గాయస్. వర్షం పడింది కాబట్టి పిక్స్ దిగడానికి అయితే చాలా సూపర్గా ఉంది గాయస్. ఇంత చూడండి, ఇది ఎంత క్వాలిటీగా ఎంత బాగా అయితే ఉంచాను. అప్పుడు ఇవన్నీ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి గాయస్. అంత అప్పుడు అంత గట్టిగా ఏం లేవు, ఇప్పుడైతే బాగా వచ్చేసినాయి గాయస్. చూడండి గాయస్, ఇంటి అన్నీ చూసేయండి ఒకసారి. గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక బ్రౌన్ అయితే ఉంది, మేత అయితే మేస్తుంది గాయస్. అట్లాగే అక్కడ ఒకటి వైట్ ఉంది, అక్కడ కూడా వెళ్దాం గాయస్. చూసేయండి ఇది ఎంత బాగుందో. ఇది చూడండి గాయస్, ఇదైతే వైట్దే, కాకపోతే కొంచెం వీక్గా కనిపిస్తుంది గాయస్. ఈ ఎండకి బాగా మాసిపోయినట్టుంది. ఈ వర్షానికి బాగా స్నానం చేసి తెల్లగా వచ్చేస్తే బాగుండిద్ది. ఇంకా దీనికంటే ఆ బ్రౌన్దే బాగుంది గాయస్. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఇలా అయితే లేదు గాయస్, ట్రాక్ అయితే డైరెక్ట్గా ఇట్లాగా అరేంజ్ చేసేసారు. ఇక్కడ దాకా కార్ అయితే రాదు గాయస్. వీళ్ళు ఎవరు అఫీషియల్స్ ఎవరైనా అయ్యి ఉంటే ఇక్కడ దాకా వచ్చింది, లేకపోతే లేదు గాయస్. ఇదే గాయస్, ఇంకా డైరెక్ట్గా దానిపైకి ఎక్కుతారు. అక్కడ నుంచి మొత్తం వ్యూ వచ్చింది గాయస్ ఇక్కడ మొత్తం. ఇక్కడ వీళ్ళ కష్టాలు చూడండి గాయస్. వర్షం పడింది కదా, బాగా స్లిప్పరీగా ఉంది. ఇట్లా ఇదే రూట్ ఉంది గాయస్. ఇంకా చూడండి గాయస్, కష్టపడి పైకి అయితే ఎక్కేసాము. ఇది one of the top of the view guys. అక్కడ చూడండి ఇంకో కోట లాగా ఉంది, దాని యొక్క సింబల్స్ చూడండి గాయస్. అట్లా కూడా మనం మూవీస్లో ఎలా అయితే చూస్తాం అలాగే అక్కడ చూడండి, అక్కడ ఇంకో కోట ఉంది, అది కూడా ఎక్కుతారు గాయస్. పైన జనాలు చాలామంది అక్కడ పైకి ఎక్కేశారు గాయస్ ఆల్రెడీ. అక్కడ కూడా మనం ఒకసారి వెళ్దాం. ఇదంతా చూడండి గాయస్ ఒకసారి గ్రీనరీ. కొత్త జంట గాయస్, వీళ్ళ పాత జంట, జంట రాలేదు, కింద ఉన్నారు పిల్లలతో పాటు. వీళ్ళంతా మా బ్యాచ్ గాయస్. వ్యూ చూడండి గాయస్ ఎంత గ్రీనరీగా ఉందో. వర్షం పడడం వల్ల ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక చెరువు ఉండేది గాయస్. మొత్తం 3 చెరువులు ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడైతే 3 ఎండిపోయి ఉన్నాయి గాయస్. ఇంకా పైకి ఎక్కుతున్నారు, చూద్దాం మనం ఎక్కితే.
ఇక్కడ చూడండి గైస్, నేను కూడా పైకి వచ్చేసాను. ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకో చెరువు గైస్. ఎంత హైట్కి ఉందో చూడండి గైస్, ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉంది. ఇట్లాగా మెట్లు లాగా అయితే చేసేసారు. నాకైతే శ్వాస కూడా సరిగ్గా ఆడట్లేదు గైస్, సరిగ్గా అంటే అంత హెవీగా ఎక్కింది కాబట్టి. మళ్ళీ దిగేటప్పుడు గైస్ చూడండి ఎంత ఇంక్లైన్గా ఎట్లా ఉందో. ఎక్కడం కంటే దిగడం చాలా కష్టంగా ఉంది గాయస్, ఎందుకంటే అది వర్షం పడుంది, ఇంకా స్లిప్పరీగా ఉంది గాయస్, బాగా జారుతుంది. నేనైతే ఇంకా కూర్చొని చిన్నగా అయితే వెళ్ళాను గాయస్. అది చూడండి అసలు ఎంత డౌన్కి ఎలాగ ఉందో, కొంచెం కూడా ఫ్లాట్ అనేది లేకుండా చాలా ఇబ్బందిగా అయితే ఉంది గాయస్. ఇది చూడండి ఎంత కొండలు ఎలా కనిపిస్తున్నాయో లోయ టైప్లో మొత్తం. ఇందా నేను చెప్పాను కదా, అక్కడ పైకి అయితే ఎక్కి అక్కడ కిందకి దిగాం కదా, అదంతా లోపలే ఉంది గాయస్. ఇంకా వెళ్ళే కొద్దీ కొంచెం గుహలు చూడండి, అంత ఎక్కువగా ఏమి ఉండదు గాయస్, మామూలుగానే కనిపిస్తూ ఉంటాయి చిన్న చిన్న గృహాలు అట్లాంటివి ఉంటాయి గాయస్, లోయలు అట్లాంటివి. కోతులు చూడండి గాయస్, ఇప్పుడే మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎన్ని ఉన్నాయో చూడండి గాయస్. మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని మేము ఆ ప్లేట్స్ అన్నీ అక్కడ వేసేసాం కదా, అవన్నీ తీసుకుని ఎలా వెళ్ళిపోతున్నాయో చూడండి గాయస్. అవి అయితే ఇక్కడ పెద్ద కోతులు ఏవైతే ఉన్నాయో అవే తింటున్నాయి గాయస్, ఆ చిన్న కోతులకు అసలు దొరకట్లేదు. ఇక్కడ చూడండి గాయస్, ఈ వ్యూ పాయింట్ చూడండి ఎలా అయితే ఉందో. పిక్స్ చూడండి గాయస్ ఎలా తీసుకుంటున్నారు. ఇక్కడ పొట్టేళ్ళు చూడండి గాయస్, కొండ పైన కూడా మేస్తున్నాయి. ఇటైతే ఎంత పైకి ఉన్నాయి చూడండి. ఇక్కడ న్యాచురల్గా వ్యూ చూడండి గాయస్. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం గాయస్, రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్ కాబట్టి డౌన్కి బాగానే ఉంది కాబట్టి నేనైతే ఇంజిన్ కూడా స్టార్ట్ చేయలేదు గాయస్, అలాగే వెళ్ళిపోయాం. ఈ వెళ్ళే మధ్యలో 2 వ్యూ పాయింట్స్ ఉన్నాయి గాయస్, అక్కడైతే పిక్స్ చాలా బాగా వచ్చినాయి, అవి కూడా నేను షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఆ తర్వాత ఇంకా రిటర్న్ వెళ్ళిపోయి కింద ఒక పార్క్ అయితే ఉంది గాయస్, అది కూడా నేను వీడియోస్ ఆ వీడియోస్ కూడా మీరు ఒకసారి చూసేయండి గాయస్. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే పైన ఏమీ అవైలబిలిటీగా ఉండేవి కాదు గాయస్. ఇప్పుడు అయితే ఆ స్టాల్స్ వచ్చినాయి, ఫుడ్ స్టాల్స్ వచ్చినాయి, ప్లేయింగ్ గేమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి గాయస్. పిల్లలు కూడా పర్లేదు బాగానే ఉండిద్ది, అంత అమేజింగ్గా ఉంది అని చెప్పడానికి లేదు, అంత బాగాలేదు అని చెప్పడానికి కూడా లేదు. దగ్గర దగ్గరగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేయచ్చు గాయస్, తినడానికి కూడా ఉన్నాయి గాయస్ ప్రజెంట్ అయితే. ఇది చూడండి గాయస్, ఇది టైటానిక్ అని షిప్ని అయితే వేసేసారు గాయస్. ఇక్కడ ఒక పార్క్ అయితే వచ్చేసాం. ఇక్కడ అన్ని పూలు చూడండి గాయస్ ఎంత బాగున్నాయో, చెట్లు పూలు. ఈ వాక్ ఏరియా కూడా సూపర్గా అయితే ఉంది, పిల్లల కోసం అయితే అన్నీ ఉయ్యాలే గాయస్. ఇటు చూడండి, ఆ పార్క్ అయితే వచ్చేసాం గాయస్. ఇది చూడండి ఎంత అగ్రెసివ్గా ఉన్నారో, నన్ను అయితే కరవడానికి వచ్చేస్తున్నాయి గాయస్. ఈ వీడియోలో ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసేయండి గాయస్. Thank you.